కూటమి ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించడంతో ఆటో కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారని ప్రభుత్వం ఆదుకోవాలి అని ఆటో డ్రైవర్ల యూనియన్ గౌరవ అధ్యక్షుడు రామ్మూర్తి నాయుడు డిమాండ్ చేశారు విజయనగరం జిల్లా రాజాం పట్టణంలో మార్కెట్ నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ఆటో యూనియన్ నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆటో కార్మికుల ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు తాము అప్పులు చేసి వాహనాలు కొన్నామని ఉచిత బస్సు వల్ల తమ ఆదాయం దారుణంగా పడిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు ప్రభుత్వం యాభై సంవత్సరాల దాటిన ప్రతి ఆటో కార్మికుడికి పన్నెండు వేలు జీవనభిగా చెల్లించాలి అని ఆర్టీఓ ఫిట్నెస్ సర్టిఫికెట్ విషయమై ప్రైవేటు రద్దు చేయాలి అని వాహనమిత్ర పథకం ద్వారా ఏడాదికి ముప్పై వేలు చెల్లించాలి అని తదితర డిమాండ్లతో కూడిన మెడతి పత్రాన్ని తహసీల్దార్ రాజశేఖర్ కు అందించారు కార్యక్రమంలో జిల్లా ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు ఆటో వర్కర్స్ గౌరవ రాష్ట్ర ప్రభుత్వం శక్తి పథకం పేరుతో ఆగస్టు పదిహేను నుండి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి ఫ్రీ ప్రయాణం అని చెప్పి ప్రకటించింది దీన్ని మేము ఆటో వర్కర్లుగా స్వాగతిస్తున్నాం అయితే ఈ రాష్ట్రంలో వేలాది మంది ఆటో కార్మికులు ఈ పథకం ప్రవేశపెట్టిన తర్వాత ఉపాధి అవకాశాలు పూర్తిగా కోల్పోయే పరిస్థితి ఉపాధి కోల్పోయే వేళ ఆటో కార్మికులు ఇంటికే అయిపోయిన పరిస్థితి వచ్చింది మరో పక్క ఉపాధి కావాలని చెప్పేసి ఈవేళ పోయిన ఉపాధి కోల్పోయిన కార్మికులకి ప్రభుత్వం కొంత నెలవారి గుర్తివ్వాలని చెప్పి మేము ఆటో వర్కర్స్ డిమాండ్ చేస్తున్నాం ప్రధానంగా ఆటో కార్మికులు ఇవేళ ఆటో తప్ప మరో జీవనం లేదు ఈ రాష్ట్రంలో సుమారు నాలుగు లక్షల మంది ఆటో కార్మికులు సుమారు మూడు లక్షల మంది పూర్తిగా ఉపాధి కోల్పోయిన పరిస్థితుంది ఇవాళ ఆటో కార్మికులకి రోజువారీ పని చేస్తే తప్ప ఆ కుటుంబ పోషణ గడవని పరిస్థితి ఈవేళ ఆటో కార్మికులు తమ వాడుకున్న బ్యాంక్ అప్పులు కానీ లేదా ఫైనాన్స్ కంపెనీల నుండి వాడుకున్న అప్పులు కానీ ఇవేళ కట్టలేక గత పదిహేను రోజులుగా ఆటో కార్మికులు తీవ్రంగా మానసిక ఇబ్బందులకు గురవుతున్నారు ఇవాళ రాష్ట్రంలో ఆటో కార్మికుల ఆవేదన బాధని ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు అందుకనే ఇవాళ రాజా నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు వేల మంది కుటుంబం ఇవాళ రెండు వేల మంది ఆటో కార్మికులు రోడ్డు మీదకొచ్చి స్వచ్ఛందంగా బంద్ చేస్తాం ఇందులో ఏ రాజకీయ పార్టీ ప్రమేయంగా ఏ కార్మిక సంఘం ప్రమేయం కానీ ఎవరూ లేకుండా స్వచ్ఛందంగా రోడ్డు మీదకి వచ్చి అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మా బాధ అర్థం కావాలి రాష్ట్ర ప్రభుత్వం కానీ మా ప్రధానమైన డిమాండ్ ఆటో కార్మికులు నెలవారి జీవన వృత్తి ఇవ్వాలి అదేవిధంగా ఆటో కార్మికులు వాహనమిత్ర కింద పాతిక వేల రూపాయలు ఇవ్వాలి మండల కేంద్రాల్లో ఆటోలు నిలుపుకోవడానికి పర్మనెంట్ ఆటో స్టాండ్లు ఇవ్వాలి ఆటో కార్మికులు మండల కేంద్రంలో ఉండాలి అనుకున్నప్పుడు వాళ్ళకి రెస్ట్ షర్టులు ఏర్పాటు చేయాలి ఆటో కార్మికులకి దుర్మార్గమైనటువంటి ఫైన్లు చలాన రూపంలో రాష్ట్ర ప్రభుత్వాలు వసూలు చేస్తాయి జీవో నంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటిని వెంటనే రద్దు చేయాలి ఆటో కార్మికులకి పిఎఫ్ పిఎస్ఐతో కూడిన ఫ్యాక్షన్తో కూడిన ఒక సమగ్రమైన చట్టం చేయాలని చెప్పి మేము ఆటో వర్కర్ యూనియన్ గా డిమాండ్ చేస్తున్నాం పేరు కోటి అండి రాజవ్ నియోజకవర్గ ఆటో యూనియన్ అధ్యక్షుడిని ఈరోజు ఆగస్టు పదిహేను శ్రీశక్తి పథకం ద్వారా ప్రవేశపెట్టిన ప్రభు ప్రభుత్వం ప్రవేశపెట్టింది దానివల్ల ఆటో డ్రైవర్లు సెవెంటీ పర్సెంట్ రోడ్డును పడ్డారు దానివల్ల మేము నిరసన తెలియజేయడానికి వస్తున్నాము ఈ పది రోజుల వ్యవధిలోనే ఆటో డ్రైవర్లు ఇంటికి రూపాయి కూడా తీసుకెళ్ళని పరిస్థితి వచ్చింది మిగిలిన ఇయర్లన్నీ ఎలాగుంటాయో కూడా మాకు తెలియని పరిస్థితి వచ్చింది అయితే మా ఆటో డ్రైవర్లు రోజు ఆవేదన చూసి ఆక్రందన చూసి మేమందరం కలిపి ఎటువంటి పార్టీకి లోబడి కానీ ఎటువంటి వేరే వాళ్ళతో మాట్లాడడం కానీ కాకుండా మా ఆటో డ్రైవర్లు మాత్రమే స్వచ్ఛందంగా వచ్చి మా యొక్క బాధను తెలియజేయడం కోసం మాత్రమే ఈ నిరసన ర్యాలీ తెలియజేస్తున్నాము ఈరోజు బంద్ ప్రకటించాము ఉదయం ఐదు నుంచి సాయంత్రం ఐదు వరకు ఎటువంటి ఆటో డ్రైవర్ల కార్యకలాపాలకు పోగలకూడదని మేము మాకు మేమే శిక్ష వేసుకొని ఈ రోజు మేము బంధులో పాల్గొంటున్నాము ఆటో డ్రైవర్లు సుమారుగా రెండు వేల కుటుంబాలు రాజా నియోజకవర్గాలు ఉన్నాయి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకుంటే ప్రభుత్వానికి మేము పోరాడలేము మా బతుకులు అలాగా చాలా చిన్నదండి ఈ రోజు మా ఇంట్లో నిన్న వినాయక చవితి కూడా చేసుకోలేదు ఇంట్లో పరిస్థితి ఎలా ఉందంటే కనీసం ఇంటికి తీసుకెళ్ళిన పప్పన్నం కూడా పెట్టకలేని స్టేజ్లో ఉంది మా బ్రతుకులు దుర్బలమైన స్టేజ్లో ఉన్నాయి కావున ప్రభుత్వానికి మేము వేరుకుంటుంది ఒకటే అయ్యా మా ఆటో డ్రైవర్ల ఆవేదనని ఆక్రందనని మీరు తెలుసుకొని మేము మీకు ఎటువంటి టెడ్లైట్ పెట్టుకుంటా మా యొక్క బతుకులు బాగా చేయాల్సిందిగా సవైన్యంగా మేము ఆటో డ్రైవర్ తరఫున విన్నవించుకుంటున్నాం మీడియా ద్వారా మీరు పెద్ద తెలియజేసి మా ప్రతికులు బాగా చేయాల్సిందిగా మా ఆటో డ్రైవర్ల తరఫున మేము అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం